మధు అమ్మగారి ఎదుట మూడు కోరికలు కోరుకుని గాజులు విసరడం, అవన్నీ త్రిశూలంలో పడడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. ఈ రోజు ఎపిసోడ్ ప్రారంభంలోనే chinni serial ఫ్యాన్స్కి షాక్ తగిలిందనే చెప్పాలి. ఇప్పటి వరకు ఉన్న మన మధుమితను మార్చేశారు. పాత మధుమిత స్థానంలో కొత్త మధుని తీసుకొచ్చారు. ఆ మధు పల్లెటూరి మిడిల్ క్లాస్ అమ్మాయిలా ఉంటే కొత్తగా వచ్చిన మధు ఎంట్రీనే కాస్త రిచ్గా ఉంది. చేతికి మట్టిగాజులు పోయి వాచ్ బ్రేస్లెట్ వచ్చాయి. లంగా ఓణి పోయి చున్నీ డ్రెస్లో ఎంట్రీ ఇస్తుంది. ఇంతకీ ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో, కొత్త మధు ఎలా యాక్ట్ చేసిందో చూద్దాం. కాలేజీలో సంజు మ్యాడీతో చిన్ని గురించి తప్పుగా మాట్లాడతాడు. మ్యాడీ వాడిని కొడతాడు. మ్యాడీని ఫ్రెండ్స్ అందరూ పక్కకి తీసుకొచ్చి, వారంలో ప్రేమించిన వారిని మర్చిపోయేవారు ఉన్న ఈ రోజుల్లో ఇన్నేళ్లుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావంటే నువ్వు గ్రేట్రా అని అంటారు. తననెలా మర్చిపోగలన్రా, తను నా ప్రాణం, నా శ్వాసలో గుండెలో తనే నిండిపోయిందిరా, తను లేకపోతే నేను లేన్రా అని ఎమోషనల్ అయిపోతాడు మ్యాడీ. కొత్త మధు ఎంట్రీ అమ్మగారి ముందు దీపం పెడుతూ ఇస్తుంది. స్వప్న మధు ఇద్దరూ అమ్మవారికి దండం పెట్టుకుంటారు. మధు అమ్మవారితో, అమ్మా నీ ముందు నేనిలా ఉన్నాను అంటే దానికి మ్యాడీనే కారణం అనంటుంది. స్వప్న మధుతో, నీ ప్రేమ గురించి కూడా అమ్మవారికి చెప్పు మధు. హల్దీ ఫంక్షన్లో నీ మీద మధు మీద పసుపు పడినప్పుడే నిన్ను మ్యాడీని అమ్మవారు దీవించింది. మ్యాడీకి నీ లవ్ గురించి చెప్పు, ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. నీ క్యారెక్టర్ అంటే మ్యాడీకి చాలా ఇష్టం, నువ్వు చెప్పగానే ఎగిరి గంతేసి ఒప్పుకుంటాడు అనంటుంది. మధు మ్యాడీ ఒప్పుకుంటాడో లేదో అమ్మవారినే అడుగుతాను అని మూడు గాజులు తీసుకుంటుంది. మొదటి గాజు పట్టుకుని తన తండ్రి తనకు కనిపించాలని మొక్కుకొని వేస్తుంది. మొదటి గాజు పడుతుంది. రెండో గాజు తీసుకుని మహి, చందు, లోహిత తన అత్తమామల్ని కలవాలని కోరుకుంటుంది. మూడో గాజు మ్యాడీ తన లవ్ ఒప్పుకోవాలని వేస్తుంది. మూడు గాజులు పడడంతో మధు ఎగిరి గంతేస్తూ, అమ్మవారు నా మూడు కోరికలు తీర్చేస్తుంది. మా నాన్న నా దగ్గరకొచ్చేస్తారు, చందు, మహి అత్తయ్య కలుస్తారు, మహి నా లవ్ ఓకే చెప్తాడు అని స్వప్నను గిరగిరా తిప్పేస్తుంది. సంతోషంతో అమ్మవారి కుంకుమ కొంగున కట్టుకుని వాళ్లని తీసుకుని మళ్లీ వస్తానమ్మా, నా మ్యాడీని తీసుకుని నీ దగ్గరికి మళ్లీ వస్తాను అని కాలేజీకి బయలుదేరుతుంది. లోహితకు వరుణ్ కాల్ చేసి నాతో ఏదో చెప్పాలన్నావు అనంటే కలిస్తే చెప్తా అని లోహిత అనడంతో ఈవినింగ్ కలుద్దాం అని అనుకుంటారు. ఇక శ్రేయ లోహిత దగ్గరకొచ్చి మధు పెళ్లి ఆగిపోయినందుకు డిసప్పాయింట్ అయిపోతుంది. ఆ దరిద్రానికి అదృష్టం పట్టుకుంది అని అంటుంది లోహిత. ఇంతలో మధు, స్వప్న కాలేజీకొస్తారు. లోహిత శ్రేయతో అది స్కూటీ దిగ్గానే దిక్కులన్నీ చూస్తుంది చూడు అనంటుంది. మధు మొత్తం చూస్తుంది. లోహిత శ్రేయతో అది మ్యాడీ కోసమే వెతుకుతోంది అనంటుంది. నిజంగానే మధు మ్యాడీ కోసం వెతుకుతుంది. మ్యాడీని మధు చూస్తుంది. లోహిత శ్రేయతో మ్యాడీని కొరుకు తినేలా వయ్యారంగా నడుచుకుంటూ వెళుతోంది అనంటుంది. మధు అలాగే వెళుతుంది. శ్రేయ జరిగిందంతా చూసి దాన్ని చూస్తే పెట్రోల్ పోసి తగలబెట్టేయాలనిపిస్తోంది అనంటుంది.
చూడు శ్రేయ, భయంకరమైన లవ్ స్టోరీ చూపిస్తుంది చూడు అనంటుంది. మధు మ్యాడీ దగ్గరికెళ్లగానే డ్రెస్లో చాలా బావున్నావు మహి అనంటాడు మ్యాడీ. నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండు, ప్రాబ్లమ్స్ అన్నీ పారిపోతాయి అనంటాడు. నిజమా, పక్కానా, ప్రామిస్ అంటుంది మధు. మహి ప్రామిస్ వేస్తాడు. మధు మహికి కుంకుమ పెట్టి ఊదుతుంది. శ్రేయ కోపంగా వచ్చి మధు చేయి పట్టుకుని గోరుతో గిచ్చేస్తుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.